సంతనూతలపాడు మండలం ఏడుగుండ్ల పాడులో శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి యాజమాన్యం మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఎండీ డాక్టర్ చాపల వంశీకృష్ణ ఆధ్వర్యంలో డాక్టర్ చాపల శాంతకుమార్, డాక్టర్ సానా నదిరాజ్, డాక్టర్ ఇండోర్ జరీషా జాస్మిన్, డాక్టర్ కు కుట్టిపోయిన వెంకటేష్, డాక్టర్ నందమూరి సరియు, డాక్టర్ నాగిడి కుమార్ వర్మ వైద్య సేవలు అందించారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ఈ వైద్య శిబిరంలో సేవలు పొందారు. ఈ కార్యక్రమాల్లో గ్రామ సర్పంచ్ దాసరి శిల్ప సౌందర్య, హరిప్రసాద్, ఏఎంసీ మాజీ డైరెక్టర్ దాసరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆశపడతా ఉన్నారు. అదేవిధంగా చిన్న జబ్బులు కూడా వెళ్ళలేకపోతున్నారు. ఇట్లాంటి క్యాంపుల వల్ల కూడా వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. జీడిపిలో ఇప్పుడు ఒక వెయ్యి మందికి ఒక డాక్టర్ చొప్పున ఉండాలి మామూలుగా.
వైద్య బృందానికి ముందుగా కృతజ్ఞతలు. ఆయన చాలా మంచి వ్యక్తి, సేవా దృక్పథం కలిగిన డాక్టర్. ఈ రోజుల్లో
అబ్బిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు
మీ గ్రామం మొత్తం మన గ్రామం కాబట్టి, మా సొంత గ్రామం మేము ఫీల్ అవుతూ ఉంటాం కాబట్టి గ్రామస్తులందరికీ మనం ఉపయోగపడాలని చెప్పని ఈరోజు మన హాస్పిటల్ ఉన్న డాక్టర్లందరూ టీం మొత్తాన్ని కూడా తీసుకొచ్చి మన హాస్పిటల్ మొత్తం ఖాళీ చేసి ఇక్కడ తీసుకురావడం జరిగిందనమాట. మా సేవలందరూ కూడాను మీరందరూ ఉపయోగించుకోవాలని చెప్పని. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనం సాధారణంగా క్యాంపుల్లో ఎక్కడైనా క్యాంప్ జరిగినప్పుడు ఆ క్యాంప్ వరకు మందులు ఇచ్చాము, సరే మీకు మీకు సంబంధం లేకుండా అయిపోతూ ఉంటుంది. కానీ అలా కాకుండా మనం ఈ క్యాంపులు ఇచ్చాక దాని ఫర్దర్గా మనకి కాన్సిక్వెన్స్ కానీ తర్వాత మనం దాన్ని ఫాలో అప్ చేయడం కోసం, ఆ కోర్సు వాడటం కోసం ఈ రోజు ఎవరైతే క్యాంప్కి వచ్చి ఈ వైద్యం పొందుతారో వీళ్ళందరికీ మన హాస్పిటల్లో మన పక్కనే ఉంటే మన శ్రీరామ్ హాస్పిటల్ మీకు అందరికీ తెలిసిందే, గుంటూరు రోడ్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కన ఉంది. మన శ్రీరామ్ హాస్పిటల్ ఒక నెల రోజుల పాటు ఈ క్యాంప్కి వచ్చిన అందరూ కూడా ఉచితంగా మనం వైద్యం అనేది అందించడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా మీ మీ చీట్లను భద్రంగా దాచిపెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు మీకు అందరూ కూడా మన శ్రీరామ్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం అందిస్తామని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం.
రోగులైన పేషెంట్లను అక్కడికి వెళ్తారు. ఈరోజు ఆయన ఒక వైద్యానికి సేవా దృక్పథాన్ని తోడు చేసి ఈరోజు అందరికి కూడా పేద ప్రజలందరి పట్ల కూడా ఒక సామాజిక దృక్పథంతో వైద్యం అందిస్తున్నారు. ఆయనకి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ గ్రామంలో అందరూ కూడా ఏదో ఉచిత వైద్య సేవ అంటే జనంలో కొంత మాకు తెలిసి ఒక సులకన భావన ఉంటుంది, అలాంటిది ఉండకూడదు. ఎందుకంటే మనం డాక్ ఒంగోలు డాక్టర్ దగ్గర పోయి మధ్యాహ్నం దాకా వెయిట్ చేస్తాం, అక్కడ ఒక వంద మంది ఉంటారు ఓపీలు ఇవన్నీ. కానీ మన ఊరికే డాక్టర్లు వచ్చారు. ఈ సౌకర్యాన్ని కూడా మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. మారుమూల ప్రాంతాలు అయితే ఎక్కువ ఉపయోగించుకుంటారు. ఇది హైవే ఒంగోలు పట్టణానికి దగ్గరగా ఉంది కాబట్టి కొంత జన మనకు వైద్యం అందుబాటులో ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి చూపించుకోవచ్చు అనే ఇది కూడా ఉంటుంది అందరికీ. కాబట్టి ఈరోజు అన్ని రకాల సంబంధించిన విభాగాలకు సంబంధించిన వైద్యులు మనూరే వచ్చారు. ఇది చాలా గొప్ప విషయం. మనూరికి ఇంతమంది డాక్టర్లు రావటం, మనందరం కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారు ఇచ్చే సేవలను కూడా మీరు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా అంజిరెడ్డి గారు, బాలా గారు ఇవన్నీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. వాళ్ళందరూ కూడా సర్పంచి, అదేవిధంగా మేము మిగతా అందరూ కూడా పేరు పేరున అభినందనలు.
వైద్య శిబిరానికి సంబంధించి ఒక మాట చెప్పాలి. డాక్టర్ వంశీకృష్ణ గారు ఆయన వయసురీత్యా చిన్నవాడే, కానీ ఈ జిల్లాలో వైద్య సేవలు అందించడంలోనూ ప్రజలకి విశేషంగా రకరకాల సేవా కార్యక్రమాలు అందించడంలోనూ చాలా పెద్దవాడు. ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే, ఇందాక డాక్టర్ బాలచంద్రం గారు చెప్పారు, ఈరోజు విద్య వైద్యం అనేది చాలా ఖరీదైపోయింది, సామాన్య మానవునికి అందుబాటులో లేదు. ఒక చదువు ఆసరా చేసుకొని ఒక ఉన్నత బాధ్యతల్లోకి వైద్య వృత్తిలోకి వచ్చిన తర్వాత ఆ సర్వీస్ని ప్రజలకు అందించాలి, అటువంటి మోటివేషన్ కూడా ప్రజలకు కల్పించాలని చెప్పని వంశీకృష్ణ గారు ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా వాళ్ళు వారం రోజులు పనిచేసిన తర్వాత ఆదివారం సెలవు దినం కోరుకుంటారు. మనం కూడా ఆదివారం సెలవు దినం కోరుకుంటున్నాం ఈరోజు. కానీ ఆ ఆదివారం కూడా సెలవు తీసుకోకుండా ఆ రోజును కూడా ప్రజల కోసం సర్వీస్ చేయాలనేటువంటి తపన ఉండటం అనేది వారికి వారికి ఉన్నటువంటి ప్రత్యేక లక్షణంగా మేము భావిస్తూ ఉన్నాం. చెప్పారు ఆయన వాళ్ళ పెదనాన్నగారు చేపల వెంకటేశ్వర్లు గారు కమ్యూనిస్టు భావజాలం ఉండటం, ఆయనే కాదు మేడం గారి కుటుంబం కూడా అటువంటి భావజాలం, శాంతకుమారి కుటుంబం వారి వారి కుటుంబం కూడా అటువంటి భావజాలం ఉంది.
చాలామంది తన సమస్యల్ని పట్టించుకోకుండా మెయిన్గా లేడీస్ పోస్ట్పోన్ చేస్తుంటారు అనమాట. నెక్స్ట్ వెళ్దాంలే, నెక్స్ట్ వెళ్దాంలే, మళ్ళీ వెళ్దాంలే అనేసి పోస్ట్పోన్ చేస్తుంటారు. అది మనకి ఏమవుతుందంటే పోను పోను అది సమస్య అనేది పెరిగి పెద్దదయ్యి అది మనకు ఇంకా పెద్ద సమస్య కావచ్చు, లేదంటే వయసులో పెద్ద వాళ్ళకైతే అది క్యాన్సర్ రూపంగా మారటం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఈ క్యాంప్ కండక్ట్ చేయడం ద్వారా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నవి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నవి మేమే వచ్చి ఇక్కడ చూస్తే మీరు వాటిని మీ మీకు మేము సలహాలు ఇవ్వటం కానీ దానివల్ల మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలి.
అలాగే అంటే సార్ ఇందాక చెప్పారు కదా, అంటే మా ఈ బ్యాక్గ్రౌండ్ కూడా అంటే అంటే ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీ, మా యాక్చువల్గా మా మేనమామ కూడా కమ్యూనిస్ట్ పార్టీలోనే ఉంటారనమాట, ఎస్యూసిఐ అనేసి. వాళ్ళకు కూడా మేము చిన్నప్పటి నుంచి మా ఇంట్లో కూడా చెప్పేవాళ్ళు, అంటే పేదవాళ్ళకి మనం సర్వీస్ చేయాలి, మనం సంపాదించిన దాంట్లో మనకు కొద్దిగా పేదవాళ్ళకి ఖర్చు చేయాలి మనము అనేసి చిన్నప్పటి నుంచి మాకు కూడా అలా.